బ్రహ్మముడి సీరియల్లో అయితే ఈరోజు ఇంకా కావ్యకైతే ఇంకా లోపల ఎంత బాధ ఉన్నా కానీ కనీసం రాజు ముందైతే బయటపడకుండా అలాగా పెళ్ళిలో కూర్చో ఉంటుంది. ఇంకా పంతులు గారైతే అన్ని తతంగాలు చేసేసిన తర్వాత ఇంకా తాళిబొట్టు కట్టు అని చెప్పని రాజుకైతే తాళిబొట్టిస్తాడు. ఇంక యామిని కూడా అయితే కళావతి ఇప్పటిదాకా ఏ ప్లాన్ చేయలేదు. పంతులు గారైతే ఇంక యామిని మెడలో తాళి కట్టమని చెప్పని రాజుకైతే ఇచ్చిన తర్వాత ఇంక ఎవరు పెళ్ళి ఆపకపోయినా ఒక పక్కన అపర్ణ టెన్షన్ పడుతూ ఉంటుంది. కనకంకైతే చెమటలు పట్టేసి ఏంటి ఈ పిల్ల గమ్ముగానే ఉంది, అక్కడ అల్లుడు గారు పెళ్లి చేసుకుంటూ ఉంటే అని చెప్పని కనకం కూడా అంటూ ఉంటే ఇంకా రుద్రాని అయితే మాత్రం ఈ పెళ్లి ఆపండి అని చెప్పని గట్టిగా అరుస్తుంది. ఈ లోపల అక్కడికి కానిస్టేబుల్స్ అయితే వచ్చి యామిని గారిని అరెస్ట్ చేస్తున్నాము, కళావతిని గారిని చంపిన కేసులో తనకి డబ్బులు ₹1 కోటి డబ్బులు ఇస్తున్నట్టుగా దొరికిపోయాడు అని చెప్పి అనేటప్పటికి ఇంక యామిని అయితే అనుకున్న పెళ్లి కాస్త పెటాకులు అయిపోతుంది. ఇదంతా చూస్తూ రాజు అయితే ఏంది నువ్వు కళావతిని చంపాలని చెప్పని ₹1 కోటి ఇచ్చావా అని చెప్పని ఇంక యామిని అయితే చాలా అసహించుకుంటాడు. ఇదంతా చేసింది నువ్వే కదా కావ్య అని చెప్పనని ఇంకా యామిని అయితే ఇంకా తన్ని అలాగే చూస్తూ ఉంటుంది. కానీ అపర్ణ అలాగే కనకంకైతే ఇంక యామినిని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పనేటప్పుడు చాలా సంతోషం వేసిన రుద్రాని ఎందుకు పెళ్ళి ఆపింది అని చెప్పనని కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. అంటే ఏదన్నా కొత్త నాటకం మళ్ళీ మొదలు పెట్టిందా అని.